ఆ దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇరవయవ జత వారు బయలుదేరి రావాలయ్యా. కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, ఏటూరు, కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత రావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదు రౌండ్లు తిరిగి మూడు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే పన్నెండవ స్థానంలో కొనసాగుతారు. కానీ ఇంకొక జత ఉంది, మళ్ళీ జాగ్రత్త. ఆ! కేక! ఆ! చివరి జత వారు బయలుదేరి రావాలి. ఆ! పక్కన పడితే సినిమా వస్తుంది, సాంబార్లు బయటకు వస్తాయి కొత్త కొత్త కొత్త. అడ్డ మారితే సినిమానే, జాగ్రత్త. ఆ! అబ్బో! ఏ! ఆ! వెనక్కి ఉండండి కొద్దిగా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుంట చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇరవై జత వారు కాకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు రండయ్యా. వారిని నొక్కు. అయ్యా, అద్దం నుంచి చల్లగా మనమెట్టుకున్నారు. ఇప్పుడు తుక్కు రేక్కుతున్నారు. పది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే పదకొండవ పది రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే పన్నెండవ బహుమతి అయ్యో. ఐదు రౌండ్లు అంటే ముందు నేను ఆ జత క్యాన్సిల్ చేసుకున్నారు కాబట్టి చూడలే. పది రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల. ఐదు అంటే ఐదు రౌండ్ల పది అంటే ఏముంది? మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మా అట్టగా ఏడు గాన్లు క్యాన్సిల్ అయినాయి. ఆయన ఆయన అడిగినది పది రోజులు తిప్పుతామంట, ఇక్కడికి వచ్చి తిప్పుతారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వంద నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని పన్నెండవ స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? తొక్కచ్చు, అవకాశం ఉంది. అయ్యా అవకాశం ఉన్నది. పది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే పన్నెండవ బహుమతి అవకాశం ఉంది. కానీ చివరి జత వారు ఉన్నారు. ఐదో రౌండ్ వెళ్తున్నాయి ఇప్పుడు. ఆ ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పన్నెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ కేక. ఆ
ఓ పకరారే పకరారే పకరారే.
పెద్ద మీరు వెనక్కి రండి, మీరు లోపల చెప్పొద్దు, పైన వెళ్ళిపోండి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎందుకంటే అవి అప్పు చేసి వాళ్ళ మధ్యలో వదిలేసుకొని పోయినారు కాబట్టి. ఆ వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ కేక. ఆరు మంది తోలుతున్నారు. ముందే చెప్పింటే మహేష్ నిన్న పంపించు.
అవి మనం రాసుకుంటే మంచిగా చెప్తాడు.
చివరి జత వారు బయలుదేరి రావాలయ్యా, రండి.
ఎట్ట పట్టుకున్నావు కదా నువ్వు, అదేదో ఫ్యాన్ తెచ్చుకొని లైవ్ ఇచ్చే పోలేదా?
తెచ్చిన స్టాండు, ఫ్యాను, టీ షర్ట్లు రెండు అన్నీ ఆర్డర్ పెట్టుకున్నా.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని పన్నెండవ స్థానానికి రెండు నిమిషాల రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోయినసారి కుండా షాప్ కాడ ఈ పవర్ బ్యాంకు మొత్తం అన్ని సెట్టింగ్ అంతా తీసుకున్నా. స్టాండ్ ఇరిగిపోయింటే దాన్ని రిటర్న్ పెట్టినా. ఇది ఒక్కటి ఫ్యాను ఫస్ట్ రోజే చెడిపోయింది.
మీరు ఇంకా ట్యాంకర్లు పోయారు, పై అన్న అడిగారు ఆ పక్క
కానీ ఒకటి తెచ్చుకొచ్చి పెట్టుకోవచ్చు కదా నువ్వు, ఎట్ట పట్టు పెడతాను ఒకటి.
ఫ్యాను చెప్తానంట ఎన్ని తెచ్చినా మూడు వేలు నాలుగు వేలు పెట్టి ఫ్యాన్ ఆన్ the spot పది నిమిషాలు పనిచేసింది, చెడిపోయింది.
అవి మళ్ళీ కొత్త తెచ్చుకోండి.
ఇంకా పెట్టదలుచుకోలేక దీంతోనే ఇంకా నరకాలు ఉన్నా కదా సెల్లు పూర్తిగా.
నీ పానం తెచ్చాను.
దీన్ని పాడం చేస్తున్నాను. సెల్లు కొత్తదే తీసుకున్న సంవత్సరం అయిందంతే. దీనికి ఫ్యాన్ పెడితే కనుక మళ్ళీ అల్లాడతాయి, ఇవన్నీ పనుకుంటాయి. సెల్లు చిన్నదైనా కూడా
అందుకే ఇవి ఎట్టా ఉంది కాబట్టి తెచ్చుకుంటే పాయ.
ఇది వేడవుతుందనా వీడియో క్లారిటీ లేదు. కూల్ అయిందనుకో ఈ అసలు ఈ తరం కావు.
ఏం చెల్లు
రియల్మీ
కొనసాగుతారు. ముఖ్యంగా పని వెళ్ళిపో.
ఆవల కావాల ఆవల పోలే.
అవలా పోతాం, అవలాకు పో.
కానీ లాస్ట్ ఆయన ఒక ఆయన ఉన్నాడు, జాగ్రత్త.
అది దెబ్బ కొత్త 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 ముడికొస్తుంది సాంబార్ బయటికి. ఏ ఏమదే
అబ్బా.
ఓరి నీ ఇల్లు కూడా బాగాలేస్తున్నా తొక్కు పాపం. ఆ వీళ్ళ ఓపిక ఒప్పుకోవచ్చునా? ఆ వారు దొక్కినాడు ఆపలే, ఎక్సిలేటర్ మీద కాలు తీలే. ఆ వాళ్ళ గసైంది కానీ దాళ్ళ గసగాలే. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని. వారు ఏమి మీరేం బకరీలతో వస్తున్నారు?
దెంగారి మీద
నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే పన్నెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ అదే బండ పూజ చేసేట్టుగా అన్నారు. ఆ ఆరు మంది గట్టిగా తోలుకుంటున్నారులే. ఏ కెవ్వ కేక అయ్యా. ఆ
మీరు కూడా నువ్వు కూడా పక్క.
మీరు దొక్కుతున్నారు లాస్ట్ లో. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే పన్నెండవ స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ లేదు ఆ ప్లేస్ కు. వెనకలో ఉన్నాడు ఒక ఆయన, చూసుకోండి. ఆ కేక. ప్రస్తుతానికి పన్నెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండు, పదిహేడు రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే పదకొండవ స్థానానికి అవకాశం ఉంది మిత్రమా. ఆ ఒకరు తక్కువ అయినారు, ఒకరు నింటే బాగుండు.
రాంబుల్స్ అన్ని సర్ది బ్యాగ్ సర్దినాడు ఆయన.
పోతా నేడు ఆయన
పదకొండవ రౌండ్ పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని పదకొండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ప్రస్తుతానికైతే పన్నెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
లింగాల లింగాల పోయి ఎన్నికి వచ్చినారా వాళ్ళు భాష వాళ్ళు?
కానీ మీరు కాడి కట్టుకోండి అన్న.
నీకు వచ్చిండ్రా?
రద్దండి అది
అయింది, వస్తా అంటారు, వచ్చింటారు కూడా అనుకుంటా.
చింటారు
ఇరవయవ జత వారు అవకాశం ఉంటది,
వాళ్ళ పాప మీరు
దూరం ఉన్నారు.
కట్టాలా?
జతల వీడియోలు బాగున్నాయి వాళ్ళని, జతల వీడియోలు పోయినాయి, రెండు వేలు మూడు వేలు అటు పోయినాయి.
వ్యూస్ బాగానే వస్తున్నాయి ఈ మధ్య నీకు?
ఈరోజు వచ్చాయి, ఈరోజు బాగా వచ్చాయి.
తగ్గేదిలే నీ ఎవ తొక్కు.
ఇది కాదు షార్ట్ వీడియోస్
అట్లా ఒక రకంగా ఐదు వేలు.
అయ్యా వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
ఇది అంత మించి పోవడం గట్టిగా అయితే రెండు వేలు కాదంటే మూడు వేలు పోతున్నాయి.
అవు ఏదో నా ఐదు ఐదు గంటలకు ఆరు గంటలకు ఒకటి పోతాను పెద్దది.
ఒకటి పోతుంది. ఇంతకుముందు బాగా పోతున్నాయి పది వేలు ఇరవై వేలు.
అవు నాయి నాయి పెద్ద పోలే బా, అంటే మీడియం
ఓ పక్కరా రే
అబ్బో
పక్కరానా రో.
సైడ్ సైడ్ వండి మీరు జనాలు బయట వండి.
పోతానే పోతానా.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి పన్నెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి.
ఇక్కడ ఒక ముప్పై ఐదు వేలు పోయింది ఒకటి, ఇక్కడ పోతే ఇక్కడ పదహారు వేలు పోతుంది.
ఈ మధ్యన పెట్టింది
ఈ మధ్య ఇక్కడ ఇక్కడ పద్నాలుగు వేలు పోతుంది, ఇక్కడ ఇరవై వేలు పోతుంది, ఇక్కడ పదహైదు పోతే ఒకటి పోతుంది, ఇక్కడ ఇరవై ఎనిమిది. అదా ఇదే పోతుంది.
దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వైటీ స్టూడియో ఓపెన్ చేయి అంటే దానికి దీనికి రెండు మెయింటైన్ చేస్తాను సెట్టింగ్.
ఆ సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
వ్యూస్ చూస్తారా చూస్తావా సార్? అది ఇది ఇది ఉందిలే ఉందిలే. అంటే అందరికి అడ్డైందా లేదా అంతవరకు మనకు
చూసుకుంటే
ట్రాక్టర్ రెడీగా ఉండాలి. చివరి జత కూడా పోటీకి వచ్చాయి. ఆ సున్నం మోసే మంచి ఉన్నాడా లేదా? ప్రసాదు జార్జి ఆ పక్క ఈ పక్క ఒక్కసారి సున్నం పోయింది పా, పొంగిస్తాం లేకపోతే.
పోవడమే
పోవడం లేదా? ఏమో ఇది
ఎన్ని డాలర్లు అయినా ఇప్పటికి?
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇరవై ఏడేనా? ఫస్ట్దే నాది. ఎంత డబ్బులు
పన్నెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మొన్నే కదా అయింది.
పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము.
ఫస్ట్ పేమెంట్ పడినాక రెండో పేమెంట్కి ఎత్తుకుంటుంది మళ్ళీ.
దూరం చెప్తానాగా, రాడ్డు తీసుకొని దూరం ఈ పక్కన పెట్టుకుంటా.
అట్లూరు కొత్తపల్లి అట్లూరు పని అయిపోయినాక మౌంటైన్ అయింది అది.
ఏ అవలేలు వస్తున్నావా ఏమి?
ఎప్పటికైనా వ్యూస్ రావాలంటే సీనియర్ కింద
అవు కరెక్టే.
అయిపోయిందా?
కావాలంటే టార్గెట్ చేస్తాడు.
సమయం నాలుగు నిమిషాలు. ఎత్తులు తప్పుకోండి.
నేను ఆడు పోయినా ఒంటిమిట్ట నందలూరు పోయినా ఐ ఐదు వీడియోలు, దానికి ఎంత నాలుగు ఐదు
బాగా
ఎవరైతేమి
వచ్చినాయి, నాలుగే వచ్చినాయి.
వచ్చే రౌండ్ పద్నాలుగు.
అది ఒక్కరుంటే ఎక్కువ వస్తాయినా, ఒక్కరుంటే మనం ఇప్పుడు ఎంత ఉందో అయితే ఆడ ఈరోజు మూడు బాగా వచ్చినాయి బా, పర్వాలే.
ఒకరు ఉంటే కొత్తపల్లి ఇరవై రోజులు పెడితే ఆడ రోజులు చూసినారు జనాలు. ఒక్కొక్కటి యాభై వేలు అరవై వేలు. అబ్బా ఏం లేచింది అది. అప్పుడు పందాలు లేవు ఇరవై రోజులు.
ఎంటర్ పందెం కదా, ఎంటర్ పందెం కదా.
షార్ట్ వీడియో వీడియోని ఎడిట్ చేసి షార్ట్ పెడతా వచ్చిన.
వాడు పెట్ట బాగా అడిగితే పెట్టద్దంటున్నాడు, నువ్వు పెడతానవే.
పోతే పోనీ ఇంకో ఛానల్ పెడతాం అంతే ఒకటి.
పెట్టచ్చు, ఏం కాదా?
ఇప్పుడు ఉంటే పోతే పోనీ అనుకునేప్పుడు పెట్టాలంతే.
నా నాది ఆయన అన్నాడు, ఊరు అడిగినా
మీరు తొక్కు.
ఇప్పుడు ఆ మంచి వద్దు అనుకుంటాడు కదా,
అయ్యాయి. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల
ఎప్పుడో పారి స్ట్రైక్ కొడుతుంది.
ఏమో
దూరాన్ని పదహారు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంతవరకు వాడి వాడుకునేదే. మళ్ళీ ఇంకో ఛానల్ మేల్ ఐడి క్రియేట్ చేయడం, ఇంకోటి పెట్టడం ఏమవుతుంది?
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా
ఓ పకరారి పకరారి పొద్దుకుతుంది, పకరారి పకరారి.
టైం అండి నా లైన్ కానివ్వండి. అయిపో మళ్ళీ చాలా కప్తాము నా అయిపోయిన పక్క పంపి.
హలో చెప్పునా
యో చిరంజీవి,
ఏ వినపచ్చేది కదే ఆ బైకులు.
యో చిరంజీవి,
అనే వాళ్ళ కాడ ఏమనే వాళ్ళ కాడ చింటూ ఒంగోలు
వెళ్ళే రౌండ్ పదహైదు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, విజులు రావాలా? తోలిన దానికన్నా చప్పట్లు విజులు కొట్టండి అయ్యా. చూడు మరి ఆరు మంది తోలుకుంటారు బచ్చాలు పెట్టుకోండి.
చెప్పు చెప్పు అంటా. నువ్వేడవునా పందెం కాడికి వచ్చినవా? ఏమంటావునా పందెంలో? ఓ కోటంతా బుడద పడిపోయింది. ఇప్పుడు రాలన్నా ఫస్ట్
రెండు నిమిషాలు ఉన్నది సమయం.
ఆరు జతలు క్యాన్సిల్ చేసుకున్నారు, ఐదు జతలు.
పూర్తిగా టచ్ కావాలి.
ఇప్పుడు ఆ రాయవర రామచంద్ర లేరు.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంటే కొంచెం రాను నేనే మళ్ళీ లైవ్ ఇచ్చానా,
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే
మళ్ళీ చేస్తాను.
పదకొండవ పదకొండవ స్థానంలో కొనసాగుతారు.
ఆచార్య గారు
కర్ర కర్ర
అదే నిన్ను అడిగితే మా సొల్లు సొల్లు వేపించంటే నీదని చెప్పిండే.
ఒక్క నిమిషం ఉన్నది.
వద్దు వాళ్ళకి సోర్లే.
ఆ రౌండ్ పదహారు
పకరారి పకరారి.
ముప్పై సెకండ్లు.
సారి గట్టిగా చప్పట్లు కొట్ట. చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఇరవై ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి పన్నెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మేము ఆ విధంగా మాకు ఎప్పుడైనా మాకు ఒకటైతే.